ని ప్రశ్నించే అర్హత కాంగ్రెస్ నాయకులకు లేదు పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలో గజ్వేల్ కు ఒరిగింది శూన్యమన్న మాదాసు శ్రీనివాస్ నియోజకవర్గం అభివృద్ధి విషయంలో కేసీఆర్ ని ప్రశ్నించే అర్హత కాంగ్రెస్ నాయకులకు లేదని గజ్వేల్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి పట్టణ అధ్యక్షుడు నవాజ్ మీరాతో కలిసి లో విలేకరుల సమావేశం నిర్వహించారు ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడితే అధికారంలో ఉండి చేసే చేతకాకర్ ని విమర్శించడం మూర్ఖత్వం అన్నారు రెండు వేల ముందు దశాబ్దాల పాటు కాంగ్రెస్ నియోజకవర్గం పాలించిన కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి శూన్యమన్నారు గజ్వేల్ నియోజకవర్గంలో పేరుకుపోయిన దశాబ్దాల సమస్యలను మౌలిక అవసరాలకు శాశ్వత పరిష్కారం చూపిన దార్శనికుడు కేసీఆర్ అన్నారు గజ్వేల్ ప్రజల చిరకాల వాంచులైన రైల్వే లైన్ త్రాగునీరు సాగునీరు జిల్లా ఆసుపత్రి ఎడ్యుకేషన్ హబ్ ఔటర్ రింగ్ రోడ్డు లాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిన ఘనత కేసీఆర్కు దక్కుతుందన్నారు మీ పాలనలో కనీసం తాగడానికి నీలిచ్చిన పాపాన పోలేదు గజ్వేల్ నియోజకవర్గాన్ని అన్నపూర్ణగా మార్చేందుకు మల్లన్న సాగర్ కొండపోచమ్మ ప్రాజెక్టులను నిర్మించి తాగునీళ్లతో పాటు సాగునీళ్లు అందించిన ఘనత కేసీఆర్ వాళ్ళు అని ప్రెస్ మీట్ జరిగింది అసలు ఒక నుంచి ఉన్న రోడ్దే కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు ఏం చేయలే వాళ్ళు వాళ్ళు పని చేయలేక బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వాళ్ళు దుమ్మెత్తుకుపోయిన ఎంతవరకు సమంజసం ఇలా రెండు ప్రాజెక్టులు సాగర్ మల్లనసాగర్ సాగర్ బీఆర్ఎస్ ప్రభుత్వం మన కేసీఆర్ గారు ఒక గజ్యువల్ కాన్ఫరెన్స్కి కాకుండా ఇంకా జిల్లా అన్ని జిల్లాలకు వచ్చే విధంగా ప్రాజెక్టులు కట్టి ఇలా ప్రాజెక్టులు నష్టపోయిన వాళ్లకు మల్లడసాగర్ వాళ్ళకు కానీ సాగర్ వాళ్ళకు కానీ డబుల్ బెడ్రూమ్ కట్టి మంచిగా డెవలప్ చేసి ఇచ్చి కొద్దిగా గొప్ప చిన్న చిన్న వాళ్ళకు అన్నదమ్ములకు కానీ ఒంటరి మహిళలకు కానీ నష్టపరిహారం కొంచెం పెండింగ్ ఉండొచ్చు ఆ విషయంలో వీళ్ళు మాట్లాడడం ఎంతవరకు సమంజసం వీళ్ళు ఏడాది ఏడాది నర అవుతుంది ప్రభుత్వం ఏర్పాటు చేసి వీళ్ళు ఏం చేశారు గజ్వల్ కాన్స్టిట్యున్సీకి ఒక్క రూపాయి రూపాయ వచ్చి డెవలప్ చేసినారా వీళ్ళు కళ్ళబొలి మాటలు మాట్లాడుతున్నారు బిఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఒక ఆయన చైర్మన్ అవుతాడు మాజీ చైర్మన్ ఆయన మాట్లాడతాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చైర్మన్ అవుతాడు ఆయన వాళ్ళ ప్రభుత్వం మీద పోస్తాడు ఎంతవరకు సంబంధిస్తాం అది ఒక రూపాయి అయిన వాళ్ళు గడ్డ కాన్షియన్స్ పని చేసి చూపించండి ఒక ఏడాది ధర అయితుంది వాళ్ళ సమస్యలు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు లక్కీ డ్రా ద్వారా ఒక మెజిస్ట్రేట్ కలెక్టర్ ద్వారా లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేసి ఇంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇస్తే వాళ్లకు పట్టాలు మేము పట్టాలు ఇవ్వలేదు ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టాలు ఇచ్చి వాళ్ళకి నష్టపరిహారం మీద వాళ్ళు అడిగి ఉన్నారు మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రభుత్వం పోవడం వల్ల వాళ్ళకి ఇవ్వలేకపోయారు ఒక చిన్న చిన్న రెండు మూడు సమస్యలు నెరవేర్చలేకపోయింది కానీ ఆ ఆ చిన్న పనులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నారా ఈ లోకల్ లీడర్లు వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చిన వాళ్ళంతా వాళ్ళు మరి ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి ద్వారా వీళ్ళు ఫండ్ తెచ్చి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి వచ్చిన డబ్బులు పేరు వాళ్ళకి వాళ్ళకు ఇచ్చేసి అయిపోతుంది కదా వాళ్ళకి పనులు ఇంత ఇన్ని వేల కోట్లు గజ్వల్ కాస్టెన్స్ ఇన్ని వేల కోట్లు పనిచేసి కూడా వాళ్ళు మళ్ళీ మాట్లాడడం ఎంతవరకు ఇది ఇది పద్ధతి కాదు ఇది వాళ్ళు వాస్తవానికి ఆలోచన చేసి పనిచేయాలి ప్రజలకి ప్రజల దగ్గర ముమ్మరండి వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎంతవరకు ఎంతవరకు అమలు చేశారు ఒక్క గ్యారెంటీ అయినా ఒకటి పేదలకు ఏమైనా పెన్షన్లు కూడా పెంచిరా రైతు బంధు కూడా అందరికి ఇస్తున్నారా కొంతమందికి ఒక ఎకరాలు ఒక రెండు ఎకరాలు కొంతమంది అది ఇస్తున్నారు ఏ ఆరు గ్యారెంటీ గ్యారంటీలు అందరిగా చేస్తలేరు అన్ని ఫెయిల్ ప్రభుత్వం ఫెయిల్ అన్ని ఫెయిల్ ఇలా ప్రతాపంధం మీద వాళ్ళు ఆరోపణలు చేయడం ఎంతవరకు సమస్య ప్రజలలో ఉన్న వ్యక్తి ఇంటింటికి ఏ కార్యక్రమాలు చేసినా ఏ ఆపదొచ్చినా ఏ పెళ్లి కార్యక్రమాలు ఆపద వచ్చినా ఇంటింటికి కాన్స్టెన్స్ లెవెల్ ఇలా ప్రతి ఇంటికి పోయినా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు అసోటు వ్యక్తి మీద వీళ్ళు పనులు ప్రజలలో ఉన్న వ్యక్తి మీద వీళ్ళు ఖండిషన్ ఎంతవరకు సమంజిస్తాం ఇదైతే తీవ్రంగా ఖండిషనం వీటిని వీళ్ళు ఏమన్నా ప్రజలకు పని చేస్తున్నాం మేము ఈ రూపాయి పని చేస్తున్నాం ఎంత పని ఎంతవరకు పని చేస్తున్నాం ప్రజలలో అని చెప్పుకుని ప్రజలకు పని చేసినప్పుడు ప్రజల దగ్గర ప్రెస్ మీట్ మాట్లాడాలి కానీ ఒక్కరు కూడా ఒక పని చేయకుండా ఇంతవరకు మాట్లాడడం అయితే సమంజసం కాదు ఇది పద్దది కాదు ఇటువంటి మాటలు ఇది కబర్దార్ నాయకులు చెప్తున్నాను గజ్వేల్ అభివృద్ధి విషయంలో కేసీఆర్ గారిని విమర్శించేటువంటి నైతిక హక్కు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు గత కేసీఆర్ గారి కంటే ముందు అనేక దశాబ్దాలుగా గజ్వేల్ ఘటన పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర శూన్యం అనేది ఎవరినడిగినా అడిగినా చెప్తారు కనీస మౌలిక వస్తువులు కూడా కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ గతంలో విఫలమైంది విఫలమైంది కనుకనే ఇవాళ ప్రజలు ఏరుకోరి గజ్వల్ నుంచి కేసీఆర్ గారికి బ్రహ్మరథం పట్టి గెలిపించడం మూలంగా కేసీఆర్ గారు గత పదేళ్ల కాలంలో దశాబ్దాలుగా జరిగినటువంటి అనేక కార్యక్రమాల్ని ఇవాళ గజల నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది ఇవాళ గజ్వల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి కావాల్సినటువంటి రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ తాగునీరు కానీ సాగునీరు కానీ ఇట్లా చెప్పు అనేక కమ్యూనిటీ భవనాలు గాని ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని అంటే దాదాపు ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలకు సరిపడా అభివృద్ధి కార్యక్రమాల్ని వాళ్ళ కేసీఆర్ గారు గత పదేళ్లలో వాళ్ళు చేపట్టడం జరిగింది గజ్వల్ నియోజకవర్గంలో చిరకాల వాంచ్ అయినటువంటి రైల్ను కేసీఆర్ గారు తీసుకొచ్చినారు రైల్వే స్టేషన్ తో పాటు ఈ ప్రాంత రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సాగునీళ్ళు ఇవ్వాలంటే ఉద్దేశంతో ఇవాళ ఇటు మల్లడా సాగర్ గాని అటు కొండపోచమ్మ లాంటి ఒక గొప్ప ప్రాజెక్టులను తీసుకొచ్చి ఈ గడ్డను సస్యశ్యావనం చేసినటువంటి చరిత్ర కేసీఆర్ గారు ఇవాళ ఏ పంట కాలువలు అడిగినా ఏ ఏ రైతులు అడిగినా చెప్తారు అదేవిధంగా ఇవాళ రైతులకు ఇబ్బంది కాకుండా ఇక్కడ రేప్ పాయింట్ ఏర్పాటు చేయడం గాని ఇక్కడ అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ హబ్ ను నూట ముప్పై రెండు కోట్లతో ఏర్పాటు చేయడం గాని అదేవిధంగా ఇక్కడ గొప్ప మార్కెట్ను కట్టడం గాని అదేవిధంగా ఇక్కడ అనేక ఒక గొప్ప కార్యక్రమాల్ని కేసీఆర్ గారు గత పదేళ్లలో చేపట్టడం జరిగింది అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో ఏం జరగలేదని చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా ఇవాళ దానికి జరగడానికి ఒక వంద సాక్ష్యాలు మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం కోడిగుడ్డు మీద వెహికల్ పీకేటువంటి సంస్కృతి మీది కనుక ఇవాళ చేయనటువంటి చిన్న చిన్న కార్యక్రమాల్ని పట్టుకొని మీరు వెచ్చగొట్టి కేసు లేయించి ఆపినటువంటి ఔటర్ రింగ్ రోడ్ లో ఒక చిన్న ముక్కను పట్టుకొనో లేదా ఇవాళ డబుల్ బెడ్ ఇవాళ రేడియల్ రోడ్లలో ఇళ్లను కోల్పోయినటువంటి చిన్న చిన్న సమస్యల్ని తీసుకొచ్చి వాటిని భూతత్వంలో పెట్టి కేసీఆర్ గారు ప్రభుత్వం ఏం చేయాలనే ఉద్దేశాన్ని ప్రజల్లో నింపేటువంటి ప్రయత్నం చేస్తున్నాం కానీ ప్రజలకు స్పష్టంగా తెలుసు ఈ నియోజకవర్గంలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఏం జరిగింది కేసీఆర్ గారు రాకముందు ఏమైంది ఇవాళ కేసీఆర్ గారు రాకముందు ఈ గజ్వేల్ ప్రజల యొక్క గౌరవం విలువ ఎక్కడ ఉంటే ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత గజ్వేల్ యొక్క గౌరవం విలువ ఎంత పెరిగిందనేది వాళ్ళ గజల్ నియోజకవర్గ ప్రజలకు స్పష్టంగా తెలుసు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అభివృద్ధి చేయాలన్నటువంటి ధ్యాస గానీ తాము అధికారంలో ఉన్నామన్న విషయం కానీ ఎప్పుడో మర్చిపోయారు వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క కుర్చీల కోసం పైరవీల కోసం కొట్లాడుకుంటున్నారే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యల మీద వాళ్ళు ఎక్కడ కూడా పనిచేసినటువంటి లేదు ఇప్పటికీ దాదాపు మూడు నాలుగు సార్లు నిర్వాసిత గ్రామాలకు మీరు పర్యటనలకు వందలాది మందిని తీసుకొని పర్యటనలు తీసుకు తీసుకొని వెళ్ళిన కదా వాళ్ళు చేసింది ఏందని నేను అడుగుతా ఉన్నా ఈ పదిహేను నెలల కాలంలో నిర్వాసిత గ్రామాల సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది ఏంది అనేది నేను సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను అదేవిధంగా గతంలో మల్లనాసాగర్ నిర్మాణ క్రమంలో కూడా ఇదే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి అనేక రెచ్చగొట్టేటువంటి ఉపన్యాసాలు ఇచ్చినారు కదా పదిహేను పదిహేను నెలలు అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి ఎందుకు నిర్వాసిత గ్రామాల యొక్క ప్రజల యొక్క సమస్యల్ని మర్చిపోయారని నేను ప్రశ్నించదలుచుకున్నా అదేవిధంగా ఇవాళ వాళ్లతో పాటు అనేక సమస్యలు ఇంకా మిగిలిపోయినటువంటి చిన్న చిన్న సమస్యలు ఇవాళ గజ్వల నియోజకవర్గంలో ఉన్నాయి వాటి అన్నిటిని కూడా పరిష్కరించేటువంటి సమయం కానీ ఓపిక కానీ తెలివి కానీ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు దీన్ని ఈ దృష్టిని ప్రజల నుంచి చేయందుకు వాళ్ళ కేసీఆర్ గారి మీద కేసీఆర్ గారి ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి చిన్న చిన్న పనుల మీద వాళ్ళ వాళ్ళు మాట్లాడి వాళ్ళ యొక్క ఈ ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ ప్రజలకు స్పష్టంగా తెలుసు కేసీఆర్ గారే గజల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినారు మళ్లీ రాబోయే కొద్ది రోజుల్లోనే వాళ్ళ యావత్ గజ్వల్ నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా తిరిగి కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు రాబోయే కొద్ది రోజుల్లో అధికారంలోకి కేసీఆర్ గారు మళ్లీ ముఖ్యమంత్రిగా గజ్వల్ పునర్వైభవం తీసుకురావడం ఖాయం మీరు సమస్యల పట్ల స్పందిస్తే మంచిది స్పందించకుండా రాబోయే కొద్ది రోజుల్లోనే తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో గజ్వల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ చేస్తుంది వాళ్ళ సమస్య సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఇవాళ నిర్వాసిత గ్రామాల యొక్క సమస్యలు కూడా కేసీఆర్ గారి అధికారంలో ఉంటే ఇప్పటికే జరిగిపోయేవి ఇవాళ చివరి దశలో దాదాపు ఒక వంద రెండు వందల కోట్ల రూపాయల ప్యాకేజీలతోటి ఆ సమస్యలు మొత్తం సాల్వ్ అవుతాయని మొత్తం కూడా సార్ట్అట్ చేసి పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది కానీ ఆ వంద రెండు వందల కోట్ల రూపాయలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు మరోసారి నిర్వాసిత గ్రామాల యొక్క సమస్యల మీద మాట్లాడే నైతిక అర్హత కూడా మీకు లేదని ఇవాళ ఆ ప్రజల యొక్క మనోభావాల్ని గుర్తిలేకుండా మీరు కేవలం స్వార్థ రాజకీయం కోసం మాత్రమే వాళ్ళని వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మీకు ఏ మాత్రం చిత్తశుద్ది ఉన్నా నిర్వాసిత గ్రామాల పట్ల కాని గజ్వల్ నియోజకవర్గ అభివృద్ధి మీద కానీ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా మొదలు ప్రయత్నం చేయండి కేసీఆర్ గారు గతంలో దాదాపు నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులకు ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉన్నారు వాటిని ఎందుకు నిలిపివేశారో వెళ్లి గవర్నమెంట్ దగ్గర ముఖ్యమంత్రి గారి దగ్గర వాదించండి ప్రయత్నం చేయండి కొట్లాడి పనులు తీసుకురండి గజ్వల్ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం పనిచేయండి మీ మీరు మీ గ్రూప్లో కొట్లాడితే మీకు సరిపోతలేదు మీకు ప్రజల మీద ఆలోచించేటువంటి టైం లేదు కానీ కేసీఆర్ గారిని తిట్టడంలో కూడా పోటీ పడితే పదం వస్తుంది అనేటువంటి ఆశతోటి మీరు మాట్లాడుతున్నారు తప్ప మీకు మీరు చేసేటువంటి ఆరోపణల పట్ల కానీ మీరు లేవరైతే విషయాల పట్ల కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేదు కేసీఆర్ గారు గజల నియోజకవర్గానికి ఏం చేసిండ్రు అనేది చర్చించడానికి మీరు ఏ గ్రామానికి వచ్చి రమ్మన్నా ఎక్కడికి రమ్మన్నా రావడానికి సిద్ధంగా ఉన్నాం తప్పకుండా చర్చ చేద్దాం కా కేసీఆర్ కంటే ముందు పదేళ్లలో ఏ గ్రామంలో ఏం అభివృద్ధి జరిగింది కేసీఆర్ వచ్చిన తర్వాత పదేళ్లలో ఏం అభివృద్ధి జరిగింది ఈ పద్నాలుగు నెలల కాలంలో ఏ గ్రామానికి ఒరిగింది అనేది చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు టైం డిసైడ్ చేయండి మీరు వేదిక డిసైడ్ చేయండి ఎక్కడికి వచ్చైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం మరోసారి కేసీఆర్ గారి మీద అవాకులు చివాకులు పేరకండి వాళ్ళ కేసీఆర్ గారు ప్రజల దృష్టిలో చాలా గొప్ప ఉన్నారు పద్నాలుగు నెలల కాలంలోనే యావత్ తెలంగాణ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీ పరపతి పరువు తేలిపోయింది ఇవాళ కేసీఆర్ గారి దిక్కు ప్రజలు బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు మీరు మీరు ఇస్తాన్న ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇవాళ రైతుల పొలాలు ఎండబెట్టేటువంటి పరిస్థితి ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకుల రాజకీయం కోసం మాత్రమే వాళ్ళని వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నిర్వాసిత గ్రామాల పట్ల కానీ గజల నియోజకవర్గ అభివృద్ధి మీద కానీ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా మొదలు ప్రయత్నం చేయండి కేసీఆర్ గారు గతంలో దాదాపు నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులకు ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉన్నారు వాటిని ఎందుకు నిలిపివేశారో వెళ్ళి గవర్నమెంట్ దగ్గర ముఖ్యమంత్రి గారి దగ్గర వాదించండి ప్రయత్నం చేయండి కొట్లాడి పనులు తీసుకురండి గజల్ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం పనిచేయండి మీ వల్ల మీరు మీ గ్రూప్లో కొట్లాడితే మీకు సరిపోతలేదు మీకు ప్రజల మీద ఆలోచించడం టైం లేదు కానీ కేసీఆర్ గారిని తిట్టడంలో కూడా పోటీ పడితే పదం వస్తుంది అనేటువంటి ఆశతోటి మీరు మాట్లాడుతున్నారు తప్ప మీకు మీరు చేసేటువంటి ఆరోపణల పట్ల కానీ మీరు లేవరైనటువంటి విషయాల పట్ల కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేదు కేసీఆర్ గారు గజల నియోజకవర్గానికి ఏం చేసిండ్రు అనేది చర్చించడానికి మీరు ఏ గ్రామానికి వచ్చి రమ్మన్నా ఎక్కడికి రమ్మన్నా రావడానికి సిద్ధంగా ఉన్నాం తప్పకుండా చర్చ చేద్దాం కా కేసీఆర్ కంటే ముందు పదేళ్లలో ఏ గ్రామంలో ఏం అభివృద్ధి జరిగింది కేసీఆర్ వచ్చిన తర్వాత పదేళ్లలో ఏం అభివృద్ధి జరిగింది ఈ పద్నాలుగు నెలల కాలంలో ఏ గ్రామానికి ఏమదిగింది అనేది చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉందాం మీరు టైం డిసైడ్ చేయండి మీరు వేదిక డిసైడ్ చేయండి ఎక్కడికి వచ్చైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం మరోసారి కేసీఆర్ గారి మీద అవాకులు చవాకులు పేలకండి ఇవాళ కేసీఆర్ గారు ప్రజల దృష్టిలో చాలా గొప్ప ఉన్నది పద్నాలుగు నెలల కాలంలోనే యావత్ తెలంగాణ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీ పరపతి పరువు తేలిపోయింది ఇవాళ కేసీఆర్ గారు దిక్కు ప్రజలు ప్రమర్తం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు మీరు మీరు ఇస్తాన్న ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇవాళ రైతుల పొలాలు ఎండబెట్టేటువంటి పరిస్థితి ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులకు చిత్తశుద్ధి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా గజ్వల్ నియోజకవర్గంలో ఇంకా రుణమాఫీ కానిటువంటి రైతుల యొక్క రుణమాఫీ చేయించడంలో మీ చిత్తశుద్ధిని ప్రదర్శించండి ఇంకా ఇంకా ఇక్కడ రైతు బంధు ఇప్పటికీ అమలు కావడం లేదు సరి అయినటువంటి టైంలో రైతు బంధు రావడం లేదు దాని మీద మీరు మాట్లాడండి మీ ప్రభుత్వం యొక్క మీ ప్రభుత్వంతో పనిచేయించండి అదేవిధంగా ఇవాళ రైతు బీమా కూడా సకాలంలో వచ్చేటువంటి పరిస్థితి లేదు దాని మీద మాట్లాడండి ఇవాళ పెళ్ళ ఏడాది గడుస్తున్నా కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తలేవు దాని మీద మాట్లాడండి ఇవాళ కేసీఆర్ కిట్టు బంద్ చేసిర్రు దాని మీద మాట్లాడండి ఇవాళ ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ కేసీఆర్ గారు నాయకత్వంలో అద్భుతమైనటువంటి హాస్పిటల్ నిర్మాణం హాస్పిటల్లో వసతులు సమకూర్చి స్టాఫ్ ను రిక్రూట్ చేసి ఆ హాస్పిటల్ ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి ఇవేమీ చేయకుండా ఇవాళ కేవలం కేసీఆర్ గారి మీద మాట్లాడడం ద్వారా ప్రజలు దాన్ని హర్షించరు ప్రజలు తప్పకుండా మిమ్మల్ని తిరస్కరిస్తారు గతంలో ఏ ఎన్నికైనా గజ్వల నియోజకవర్గంలో కేసీఆర్ కే బ్రహ్మరథం పట్టిండ్రు రాబోయే రోజుల్లో కూడా ప్రజలు కేసీఆర్ గారి బ్రహ్మరథం పట్టడానికి బీఆర్ఎస్ పార్టీ పైన అవాదాలు వేస్తూ పబ్బం కట్టుకునే విధంగా మాట్లాడుతున్నారు కుట్టాడి తెలుసు తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి మన గజ్వల్ గడ్డబోయనే మన ప్రజల అభిమానంతో గీర్చి రెండుసార్లు ముఖ్యమంత్రిగా అయ్యి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు కేసీఆర్ గారు ఆయనను అనే స్థాయి వాళ్ళకు లేదు ఎందుకంటే ఈరోజు గజ్వేల్ పట్టణము గజ్వేల్ నియోజకవర్గము తెలంగాణకు రోల్ మోడల్గా ఉంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మనం వాస్తవంగా చూస్తే గుండెమిచ్చి వేసుకొని ఏ నాయకుడైనా మాట్లాడితే మంచిగుంటుంది యాభై సంవత్సరాలు మనము ముందుకు పోయినాం ఇది ప్రజలందరికీ తెలుసు కాకపోతే ప్రజల విశ్వాసం వాళ్ళు తీసుకుని కల్లబల్లి మాటలతో గద్దెనెక్కి ఈరోజు ఇచ్చిన హామీలను పక్కకు పెట్టి వ్యక్తుల మీద దూషిస్తూ పబ్బం విధంగా మాట్లాడడం సమంజసం కాదు అభివృద్ధిలో కలిసి రండి బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధికి ఎప్పుడు కూడా ముందుకుంటుంది ఈరోజు కేసీఆర్ గారు ఇవ్వని హామీలను కూడా కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టి జనరంగపోయిన పాలన కొనసాగించినటువంటి నేత కేసీఆర్ గారు అలాగే జిల్లా మంత్రి హరీష్ రావు గారి సారథ్యంలో గత పది సంవత్సరాలు కూడా గజ్వేల్ అభివృద్ధి చేయలేదంటే ఎవరన్నా ఎవరు ఎక్కడికి వచ్చినా చర్చకు సిద్ధంగా ఉన్నాం కాకపోతే కల్లపల్లి మాటలు చెప్పి పబ్బం కడుపుకుని ఇతర నాయకుల మీద దూషిస్తూ వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడడం కరెక్ట్ కాదు గజ్వేల్ అనేది ఇవాళ ఏ ఏ శాఖలో చూసుకున్నా ఇటు వ్యవసాయ రంగంలోనే కానీ అటు విద్యారంగంలోనే కానీ అటు ఆరోగ్య ఆరోగ్య పరంగానే కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి అంతా బీఆర్ఎస్ పార్టీది కొండపోచమ్మ మల్లన సాగర్ కూడా మన దగ్గరనే ఉన్నది రైతాంగానికి నీళ్ళు ఇచ్చి గత పదేళ్ల నుంచి కూడా మండు టెండర్లో కూడా మత్తలు దుక్కినటువంటి సంఘటనలు మనము చెరుల కుంటలు నిండి కలగలాలనేటువంటి సంఘటన మనకు తెలుసు కానీ దురదృష్టవశాత్తు ఈ సంవత్సరము ఇప్పుడు నీటికి కరువు మొదలైంది త్రాగునీటి సాగునీటి కూడా మనకి ఇబ్బంది ఉన్నది రైతాంగాని కూడా ఎన్నో కష్టాలు పడి రైతు బంధు రాత అలాగే వాటికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి సంఘటన ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కాబట్టి వ్యక్తిగత దూషణలు పోయి పార్టీని పార్టీ పరంగా దూషిస్తూ కేసీఆర్ మీద ప్రతాప్ రెడ్డి గారి మీద లోకల్ నాయకత్వం మీద అలాగే అందరి మీద వీరు అవార్డాలు వేయడం కరెక్ట్ కాదు ఇప్పటికైనా గజ్వేలో ఉన్నటువంటి సమస్యలు అందరం కలిసి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా మనం చేస్తే బాగుంటుందనేది నేను వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నాను వ్యక్తిగతంగా దూషిస్తే ఒకటికి రెండు అంటారు కాబట్టి మనం వ్యక్తిగతంగా పోకుండా మన ప్రజలకు ఏమవుతున్నది డబల్ బెడ్రూమ్లు అందరికీ తెలుసు గజ్వేలో ఈరోజు మల్లన్న సాగర్ కొండపోచమ్మసాగర్ నిర్వాసితులకు వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అది అందరికీ కూడా తెలుసు గత ప్రభుత్వం సాధ్యమైనంత వరకు కూడా మంచి ప్యాకేజ్ ఇచ్చి భారతదేశంలోనే ఈ యొక్క పునరావాస కార్యక్రమంలో మంచి ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది ఇంకా కొన్ని వాళ్ళకి ఇబ్బందులు ఉన్నది వాస్తవము అది అందరం కూడా మనం కలిసి కట్టుగా పనిచేయాలి అక్కడ వాళ్ళ సమస్యలు తీర్చి అలాగే లోకల్గా ఉన్నటువంటి ఎవరైతే రాతిచ్చినటువంటి లబ్ధారులున్నారో వాళ్ళకు కూడా డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తే ఇప్పుడు ప్రభుత్వం మీ చేతులు ఉంది కాబట్టి దీన్ని శ్రద్ధ వహించి అసంపూర్తిగా ఉన్న రింగు రోడ్ కానీ అలాగే మన భూ నిర్వాసితులకు ప్యాకేజీలు గానీ అలాగే కజల్ పట్టణంలో ఉన్నటువంటి ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నటువంటి డబల్ బెడ్రూమ్ లబ్దిదారులకు మీరందరూ వెంటనే స్పందించి జిల్లా మంత్రి గారు కానీ అవసరం ఉంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ నెలలో పట్టి బియ్యాలని మేము డిమాండ్ చేస్తున్నాం అంతే తప్ప వ్యక్తిగత దూషణలో పోయి పబ్బం కడుపుకుని పార్టీని పరుష పట్టించే విధంగా మాట్లాడడం సమంజసం కాదని తీవ్రంగా ఖండిస్తూ రాబో దినాలలో టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం గత పది సంవత్సరాలు కూడా కేసీఆర్ గారు ఎన్నడూ కూడా ఆయన ఏదో ఫామ్ హౌస్ సీఎం అని లేకుంటే ఎక్కడ ఉంటే ప్రజలకు ఏమైతుందనేది గ్రహించాలి ఈరోజు ఎన్నో ఎన్నో సంక్షేమ పథకాలు చెప్పుకున్న పోతే దాదాపుగా ఐదు వందల సంక్షేమ పథకాలు ప్రభుత్వము ప్రజలకు అందించింది కాకపోతే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు మీరు దాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు సేవ చేయాలి తప్ప పార్టీలను పార్టీలో ఉన్న నాయకులను దూషించడం కరెక్ట్ కాదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలకు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అందుబాటులో ఉండదు రాబోయే నెలలో బీఆర్ఎస్ పార్టీ దానికి ప్రజలు బ్రమత్తం పడుతుంది కాబట్టి మీరు గ్రహించి ఇప్పటికైనా అభివృద్ధిలో కలిసి రావాలని కోరుతున్నాను సంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవకానికి అంతమైన కళ్యాణం వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పాటు కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్